Hi everyone, welcome to Shyam Institute. So daily current అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఏవైతే మనం ప్రతిరోజు ఇక్కడ current affairs ప్రొవైడ్ చేస్తున్నామో వీటితో పాటుగా మీకు shyam institute telegram ఛానల్లో ఫ్రీగా pdf రూపంలో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. సో దానికి సంబంధించి ఏవైతే మనం current affairs ప్రొవైడ్ చేస్తున్నామో ఇవన్నీ కూడా రానున్న ఎగ్జామ్స్లో అంటే మనకి group two కానివ్వండి, అదేవిధంగా group one కానివ్వండి, ssc ఎంటీఎస్ కానివ్వండి, సో రాబోయే నోటిఫికేషన్స్ సిహెచ్ఎస్ఎల్ కానివ్వండి, ఇవన్నీ వీటన్నిటికీ ఉపయోగపడుతూ ఉంటుందండి. కాకపోతే రెగ్యులర్గా మీరు చేయాల్సిన పని ఏంటి అంటే సో రెగ్యులర్గా ఎక్కడ మీరు బ్రేక్ అవ్వకుండా కంటిన్యూ చేస్తూ ఉండాలి. ప్రతిరోజు కూడా ఒక వన్ అవర్ అనేది current affairs కేటాయించుతూ ఉండండి. సో ఎక్కువ మార్క్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దీంట్లో భాగంగా మనం ఈరోజు ఫస్ట్ current affairs చూసినట్లయితే ఈరోజు మనం వరల్డ్ మిల్క్ డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటామండి. సో మనకి వరల్డ్ మిల్క్ డే సో ఈరోజు జూన్ ఒకటో తారీఖున సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. సో జనరల్గా ఈ యొక్క వరల్డ్ మిల్క్ డేని F A O food and agriculture organisation వాళ్ళు రెండు వేల ఇరవై ఒకటి నుంచి సెలబ్రేట్ చేస్తూ ఉన్నారండి. సో ఏదైతే దీనికి సంబంధించి సారీ రెండు వేల ఒకటి నుంచి అండి. సో మనకి రెండు వేల ఒకటి నుంచి సో మనకి రెండు వేల ఒకటి నుంచి అండి రెండు వేల ఒకటి నుంచి food and agriculture organisation Italy రోమ్లో ఉంటుంది. వీళ్ళు వరల్డ్ మిల్క్ డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. సో ఈ సంవత్సరం ఏంటంటే అంటే ఈ డే అప్పుడు సో మనకి కల్తీ పాలన అరికట్టడం కానివ్వండి, అదేవిధంగా పశువులకి వచ్చే ఏవైతే మనకి వ్యాధులు ఉంటాయో వాటిని ఎదుర్కోవటం కానివ్వండి, గడ్డి కొరత రాకుండా చూడటం కానివ్వండి, అదేవిధంగా ఈ యొక్క పాలుకు సంబంధించి వ్యాపారులకు సంబంధించి వాళ్ళ మన కోఆర్డినేషన్ చేయటం కానివ్వండి, అంటే రైతులకు పాల ఉత్పత్తిదారులకు సో ఈ మధ్య ఇలాంటివన్నీ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. సో ఈ డేన అంటే కొన్ని అవేర్నెస్ ప్రోగ్రాములు కండక్ట్ చేస్తూ ఉంటారు. సో దీంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఈ సంవత్సరం అండి, సో మనకి ఈ సంవత్సరము జూన్ సో మనకి జూన్ ఒకటో తారీఖున వరల్డ్ మిల్క్ డేని సెలబ్రేట్ చేసుకుంటారని పాయింట్ గుర్తుంచుకోవాలి. దాంతోపాటుగా థీమ్ అండి, దీని థీమ్ చూసినట్లయితే సో మనకి ఎంజాయ్ డైరీ అనేది దీని థీమ్ అండి. సో ఎంజాయ్ డైరీ అనేది రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి వరల్డ్ మిల్క్ డే యొక్క థీము. సో ఇది థీము, డేట్ మనం చెప్పుకున్నామండి. సో కొంచెం బ్యాక్గ్రౌండ్ చూసినట్లయితే ఏదైతే మనకి లాస్ట్ మంత్లో, సో అంతకుముందు లాస్ట్ మంత్ ఆ బిఫోర్ మంత్ చూసినట్లయితే మనకి ఫార్టీ నైన్త్ సో మనకి ప్ర ఏదైతే మనకి నేషనల్ సో మనకి ఫార్టీ నైన్త్ సో మనకి ఫార్టీ నైన్త్ సో మనకి పాడి పరిశ్రమ సదస్సు అని చెప్పి జరిగిందండి. పాడి పరిశ్రమ సో మనకి పరిశ్రమ సదస్సు అని చెప్పేసి ఒక సదస్సు జరిగిందండి. సో నేషనల్ సో నేషనల్ నేషనల్కి సంబంధించిన పాడి పరిశ్రమ సదస్సు అనేది జరగడం జరిగింది. ఎక్కడ జరిగింది సార్ అంటే మనకి గుజరాత్ గాంధీనగర్లో జరిగిందండి. సో దీనికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి అమిత్ షా గారు, సో ఇతనే డిఫెన్స్ మినిస్టర్, సారీ మనకి home minister and cooperation minister అండి. సో రెండు పోర్ట్ఫోలియో నిర్వహిస్తున్నా ఉన్నారు అమిత్ షా గారు. ఒకటి వచ్చేసరికి మనకి హోమ్ మినిస్టర్ ఆయనే అండ్ సో మనకి కోఆపరేషన్ మినిస్ట్రీ ఆయనే. సో ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రజెంట్ మన భారతదేశం అనేది అంటే మనకి ఇక పాడి పరిశ్రమ సదస్సులో మాట్లాడుతూ ఏదైతే ప్ర ప్రస్తుతం మనకి ప్రపంచంలో మనము మిల్క్ ప్రొడక్షన్లో మొదటి స్థానంలో ఉన్నామని, సో దగ్గర దగ్గరగా twenty four percent so twenty four percent ఇండియానే milk ప్రొడక్షన్గా ప్రపంచ దేశాల్లో ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారండి. ఈయన చెప్తూ ఇప్పుడు ప్రజెంట్ మన భారతదేశంలో చూసినట్లయితే ఇరవై రెండు కోట్ల టన్నుల సో మనకి ఇరవై రోట్లు ఇరవై రెండు కోట్ల సో మనకి టన్నుల పాల ఉత్పత్తి జరుగుతుందని, సో దీనిని రెండు వేల ముప్పై మూడు ముప్పై నాలుగు కల్లా ముప్పై మూడు కోట్ల టన్నుల పాలను ఉత్పత్తిగా చేయాలని చెప్పేసి టార్గెట్గా పెట్టుకున్నాము అని చెప్పేసి దీంట్లో భాగంగానే శ్వేత విప్లవం టూని ప్రారంభించామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో ఈ పాయింట్ కూడా ఈ యొక్క సదస్సును కూడా ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి. సో మనకి నలభై తొమ్మిదవ పాడి పరిశ్రమ సదస్సు ఎక్కడ జరిగింది? గుజరాత్ గాంధీనగర్లో జరిగింది. దానికి ముఖ్య అతిథిగా అమిత్ షా గారు మాట్లాడుతూ ప్రజెంట్ ఇరవై రెండు కోట్ల టన్నుల పాల ఉత్పత్తి మన భారతదేశంలో జరుగుతుంది, దానిని రెండు వేల ముప్పై మూడు ముప్పై నాలుగు కల్లా ముప్పై మూడు కోట్ల టన్నులకు తీసుకెళ్లాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకున్నాము. దీంట్లో భాగంగానే శ్వేత విప్లవం టూ ని మేము ప్రారంభించాము అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అంటే గవర్నమెంట్ కొన్ని ఇనిషియేటివ్స్ తీసుకోబోతుంది పాల ప్రొడక్షన్లో అని చెప్పి చెప్పారు. దాంట్లో భాగంగా మన భారతదేశంలో ఈ యొక్క మిల్క్ను ప్రొడ్యూస్ చేసే స్టేట్స్ పరంగా చూసుకున్నట్లయితే ఫస్ట్ ప్లేస్ రాజస్థాన్ ఉందండి. సో ఫస్ట్ ప్లేస్ వచ్చేసరికి రాజస్థాన్ ఉంది మిల్క్ ప్రొడక్షన్లో. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి ఉత్తరప్రదేశ్ ఉంది, థర్డ్ వచ్చేసరికి మధ్యప్రదేశ్ ఉంది, ఫోర్త్ వచ్చేసరికి గుజరాత్ ఉంది, ఫిఫ్త్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్. మన ఆంధ్రప్రదేశ్ స్థానం ఎంత పాల ప్రొడక్షన్లో అంటే ఐదవ స్థానంలో ఉందండి. అంటే టాప్ ఫైవ్ స్టేట్స్ మనం బాగా గుర్తుంచుకోవాలి. First Rajasthan, second Uttar Pradesh, third Madhya Pradesh, fourth Gujarat, fifth Andhra Pradesh. అట్లా కాకుండా దేశాలను చూసినట్లయితే సో మిల్క్ ప్రొడక్షన్లో ఫస్ట్ ఇండియా అని చెప్పేసి, సో ఆ తర్వాత యూఎస్ఏ అని చెప్పేసి, సో ఆ తర్వాత చైనా అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇవి top three and countries India, U S A, China. So మనమే దగ్గర దగ్గరగా ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఉన్నామండి. సో హండ్రెడ్ పర్సెంట్లో ఆల్మోస్ట్ మనకి ఫోర్ ట్వంటీ ఫోర్ పర్సెంట్ మన భారతదేశం నుంచి పాల ప్రొడక్షన్ జరుగుతుందనే పాయింట్ గుర్తుంచుకోండి. వీటితో పాటుగా సో మనకి వరల్డ్ మిల్క్ డే కదండి, అదేవిధంగా నేషనల్ మిల్క్ డే అని చెప్పేసి మనం నవంబర్ ఇరవై ఆరున సెలబ్రేట్ చేసుకుంటాం నేషనల్ మిల్క్ డే. సో మనకి నేషనల్ మిల్క్ మిల్క్ డే వచ్చేసరికి నవంబర్ ఇరవై ఆరున సెలబ్రేట్ చేసుకుంటాం, గుర్తుంచుకోండి. చాలా ఎగ్జామ్లో కూడా సో మనకి నేషనల్ మిల్క్ డే ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటామని అడిగారు, నవంబర్ ఇరవై ఆరు అని చెప్పేసి గుర్తుంచుకోండి. This is all about so మనకి వరల్డ్ మిల్క్ డే అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అంటే మనం ఇక్కడ ఏం గుర్తుంచుకున్నామంటే మిల్క్ డేతో పాటుగా సో మనకి నేషనల్ మిల్క్ డే ఇప్పుడు తెలుసుకున్నాం. దాంతోపాటుగా రీసెంట్గా మనకి నలభై తొమ్మిదవ పాడి పరిశ్రమ సదస్సు గుజరాత్ గాంధీనగర్లో జరిగింది, దాని గురించి తెలుసుకున్నాం. సో అదేవిధంగా స్టేట్స్ ఏమున్నాయి తెలుసుకున్నాం, అదేవిధంగా దేశాలు ఏమున్నాయి తెలుసుకున్నాం. సో ఇదండి కాన్సెప్ట్ దీనికి సంబంధించి.
రైట్. అదేవిధంగా మనకి రెండు వేల ఇరవై రెండులో అండి, సో మనకి ఇంటర్నేషనల్ డైరీ డెవలప్మెంట్ అని చెప్పేసి నోయిడా ఉత్తరప్రదేశ్లో జరిగింది. అది ఇంటర్నేషనల్ పరంగా. సో ఇప్పుడు వచ్చేసరికి ఇది నేషనల్ పరంగా అయితే మాత్రం అమిత్ షా గారు దీనికి ముఖ్య అతిథి. దానికి ముఖ్య అతిథి ఎవరు? సో ఇంటర్నేషనల్ డైరీ డెవలప్మెంట్ ముఖ్య అతిథిగా దానికి నరేంద్ర మోదీ గారు సో ముఖ్య అతిథిగా రావడం జరిగింది. అది అతను ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఇదైతే అమిత్ షా గారు అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Nepal P M to hold talk with a Modi today, likely to sign pact on energy and trade. So మనకి ఏదైతే మన భారతదేశానికి నేపాల్ ప్రైమ్ మినిస్టర్ అండి, సో మనకి నేపాల్ ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో సో మనకి ఇతను మన భారతదేశానికి విజిట్గా ఫోర్ డేస్ విజిట్గా రావడం జరిగిందండి. సో ఇతను వచ్చేసరికి ఏదైతే ఎనర్జీ సెక్టార్ కానివ్వండి, ట్రేడ్ కానీ, సో దీని మీద మాట్లాడతారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో జనరల్గా ఇక్కడ మనం చూసినట్లయితే నేపాల్కి సంబంధించిందండి. అంటే మన భారతదేశానికి ఎవరైనా విజిట్ చేస్తే ఆ విజిట్కి వచ్చిన వ్యక్తుల పేర్లతో పాటుగా సో వాళ్ళ మధ్య ఏమైనా ఎంఓయూస్ అంటే మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ కుదిరిందా అని చెప్పేసి కూడా మనం చదువుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ మనకి నేపాల్ సో పిఎం అండి, ఇతను వచ్చేసరికి ప్రేమ్ చంద్ సో మనకి దహల్ అని చెప్పేసి అంటాం, ప్రేమ్ చంద్ దహల్ అని చెప్పేసి అంటాము. సో ఇక్కడ మనం చూసినట్లయితే మనకి నేపాల్ పిఎం అండి. సో మనకి నేపాల్ పిఎం వచ్చేసి పుష్ప కమల్ దహల్ అని చెప్పేసి మనకి పుష్ప కమల్ కమల్ అంటే దహల్ అని చెప్పేసి ఇతను పిఎం అండి. పుష్ప కమల్ దహల్ ప్రచండ అని చెప్పేసి పూర్తిగా అంటాం. ఈయన పిఎం. సో మన భారతదేశానికి ఫోర్ డేస్ విజిట్స్ విజిట్స్గా రావడం జరిగింది. సో దీంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఈ ఫోర్ డేస్ తర్వాత అండి, సో ఇతను ఇంకా ఇంకా త్రీ డేస్ ఉంటాడండి ఇండియాలోని. సో ఉండి ఈ త్రీ డేస్ ఏమైనా అగ్రిమెంట్లు కుదిరినాయా, కుదిరితే ఏ రంగాల్లో కుదిరినాయి, ఎంత అమౌంట్ కుదిరినాయి అని చెప్పేసి మనం ఖచ్చితంగా చదువుకోవాలి. అంటే నేపాల్ పిఎం వచ్చాడని కాదండి, నేపాల్ పిఎం వచ్చాడని అందరూ చదువుతారు, బట్ వచ్చిన తర్వాత ఏ అగ్రిమెంట్లు కుదిరినాయని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఈయన లాస్ట్ మనకి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఆ టైంలో పిఎం అయినప్పుడు ఫస్ట్ టైం మళ్ళీ ఇప్పుడు విజిట్కి రావటం అని చెప్పి చెప్తా ఉన్నారు. దాంతో పాటుగా మనం రీసెంట్గా చూసినట్లయితే కంబోడియా రాజు ఒక ఆయన వచ్చారని చెప్పేసి ప్రజెంట్ ఆయన పర్యటనలో ఉన్నారండి. సో అది కూడా అలా స్టేన్లో ఉండండి. అంటే ఎండ్ ఆఫ్ the day మనకి మొత్తం రిజల్ట్ వస్తుందండి, అప్పుడు మనం ఏం జరిగిందని చెప్పేసి చదువుకోవాలి. అదేవిధంగా ఇటీవల కాలంలో చూసినట్లయితే ఇటలీ పిఎం అండి. సో మనకి ఫస్ట్ ఫస్ట్ ఇటలీ లేడీ పిఎంగా సో మనకి జార్జియో మెలోనీ వచ్చి వెళ్ళారు. అదేవిధంగా జర్మనీ ఛాన్సలర్ వోల్ఫ్ స్కోల్జ్ వచ్చి వెళ్ళారు. అదేవిధంగా మనం చూసినట్లయితే ఏదైతే ఆస్ట్రేలియా పిఎం యాంథోనిస్ ఆల్బనస్ వచ్చి వెళ్ళారు. సో ఇలా వచ్చినప్పుడు ఏమైనా ఎంఓయూస్ మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ చదివితే మనం ఖచ్చితంగా చదువుకోవాలండి. సో మనం ఆస్ట్రేలియా ప్రధాని ఏదైతే యాంటోనిస్ ఆల్బనస్ వచ్చినప్పుడు సో మనకి డెకిన్ యూనివర్సిటీ, ఉల్లాంగ్ యూనివర్సిటీకి సంబంధించి ఎంఓయూలు జరిగినాయి. అదేవిధంగా ఇక్కడ ఏవైతే ఐఎన్ఎస్ విక్రాంతిని సందర్శించిన మొట్టమొదటి సో విదేశీయుడు అని చెప్పేసి మనం చదువుకోవడం జరిగింది. సో ఇలాంటివండి ఇలాంటివన్నీ కూడా మనం ఖచ్చితంగా లింక్ చేసుకొని చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాంట్లో భాగంగా ఇతను వచ్చాడు. సో రేపు ఎల్లుండి అంటే ఇంకా ఆయనకి త్రీ డేస్ ఉంది, అప్పుడు కొన్ని విషయాలు అనేవి బయటికి రావడం జరుగుతుంది. సో దీని కంటిన్యూషన్ అనేది ఫర్దర్గా మనం తర్వాత చూద్దాం. సో దీంతో పాటుగా ప్రీవియస్ వీడియోలో మనం డిస్కస్ చేస్తూ ఒక టూ డేస్ క్రితం నేపాల్ నుంచి మనము పవర్ని, విద్యుత్తుని కొనుగోలు చేస్తున్నాము, సిక్స్ హండ్రెడ్ మెగావాట్స్ దానికి సంబంధించిన కొనుగోలు చేస్తున్నామని. సో దాని మీద గురించి కూడా మాట్లాడటానికి అని చెప్పేసి ఈరోజు ఇతను రావడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా కొన్ని సమస్యాత్మక ప్రాంతాలండి, లాస్ట్ వీడియోలో కూడా మనం డిస్కస్ చేసాం, లిపులా లేక్ అని చెప్పేసి. సో అదేవిధంగా మనకి ఇక్కడ కాలాపాని, లింపియా దొరియా అని చెప్పేసి ఇవన్నీ ప్రాంతాలు ఇవి నేపాల్వే అని చెప్పేసి వాళ్ళ మ్యాప్లో చూయించుకున్నారు. దానికి ఇండియా అభ్యంతరం తెలిపింది, దాని గురించి మాట్లాడటానికి వచ్చారు. అదేవిధంగా ఇండియా నేపాల్కి మధ్య పద్దెనిమిది వందల యాభై కిలోమీటర్ల యొక్క సరిహద్దు పొడవుందని చెప్పేసి గుర్తుంచుకోవాలి. వాటితో పాటుగా ఉత్తరాఖండ్, యూపీ, బీహార్, వెస్ట్ బెంగాల్, సిక్కిం ఈ రాష్ట్రాలు నేపాల్తో సరిహద్దు పంచుకున్నటువంటి భారతదేశంలో ఉన్న రాష్ట్రాలని కూడా మనము ఏదైతే జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది మనం లింక్ చేసుకొని చదువుకోవాలి. రీసెంట్గా నేపాల్ ప్రెసిడెంట్ సంబంధించి నేపాల్కి ప్రెసిడెంట్గా రామచంద్ర పౌడెల్ అనే వ్యక్తి రావడం జరిగిందని చెప్పేసి కూడా మీరు మీరు ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోవాలి. Nepal Nepal very very important. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఇస్రో హెచ్ఎన్ఎఫ్సి డైరెక్టర్గా మోహన్ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో మనము హెచ్ఎస్ఎఫ్సి అని చెప్పేసి అంటామండి. సో దీనికి ఫుల్ ఫామ్ ఏంటి అంటే దీనికి డైరెక్టర్గా మోహన్ అనే వ్యక్తి రావడం జరిగిందండి. సో ఈ మోహన్ అనే వ్యక్తి రావడం జరిగింది. సో దీన్నే మనము హ్యూమన్ స్పేస్ ఫ్లైట్ సెంటర్ అని చెప్పేసి అంటామండి. సో మనకి human space space flight flight centre centre అని చెప్పేసి అంటామండి. సో దీనికి డైరెక్టర్గా మనకి మోహన్ అనే వ్యక్తిని సో ఇస్రో చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఎస్ సోమనాథన్ గారు అపాయింట్మెంట్ చేశారు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగింది. అయితే ఇక్కడ చూసినట్లయితే మనము ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎవరైతే డైరెక్టర్గా ఉన్నారో ఆయన ఉమా మహేశ్వరన్ అండి. సో ఇతను ఉమా మహేశ్వరన్ గారు, ఇతను యొక్క పదవీ కాలం అయిపోయిందండి. సో ఇతని యొక్క పదవీ కాలం అయిపోతే ఇప్పుడు ప్రజెంట్ మోహన్ను నియమించారు. ఎవరు నియమించారు అంటే ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథన్ నియమించారు. ఇది కరెంట్ అఫైర్స్లో రావడం జరిగిందండి. సో ఇప్పుడు కొంచెం బ్యాక్గ్రౌండ్ చూద్దాం. అసలు యొక్క హెచ్ఎఫ్సి అంటే ఏంటంటే హ్యూమన్ స్పేస్ ఫ్లైట్ సెంటర్ అని అబ్రివేషన్ అంటాం. ఇది ఏం చేస్తుందంటే sir, it is responsible for the Gaganyaan project. So భారతదేశము రెండు వేల ఇరవై నాలుగు జూన్లో గగనయాన్ ప్రాజెక్ట్ని చేపట్టబోతుంది. దాని యొక్క మొత్తం పనులను రెస్పాన్సిబిలిటీ అంతా చూసుకోవడాన్ని సో ఇదండి హెచ్ఎఫ్ హెచ్ఎస్ఎఫ్సిని సో ప్రారంభించడం జరిగింది. ఎప్పుడు దీన్ని ప్రారంభించారంటే సో రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించారు. దీన్ని ప్రధాన కేంద్ర కేంద్రాలయం ఎక్కడ ఉంటుందంటే బెంగళూరు, కర్ణాటకలో ఉంటుందండి. సో గగనయాన్ ప్రాజెక్ట్ కోసం అని చెప్పేసి గుర్తుంచుకోండి, రెండు వేల ఇరవై నాలుగు జూన్లో గగనయాన్ని ప్రారంభించబోతున్నాం.
మనము ఎల్విఎం త్రీ రాకెట్ ద్వారా గగనయాన్ ప్రాజెక్ట్ని చేపట్టబోతున్నాం. సో ఈ ప్రాజెక్ట్ మొత్తాన్ని డీల్ చేసేది ఎవరు అంటే హెచ్ఎస్ఎఫ్సి వాళ్ళండి. సో దీనికి డైరెక్టర్గా మోహన్ గారు ఉన్నారు. మోహనే రేపు మొత్తం గగనయాన్ ప్రాజెక్ట్ డైరెక్ట్గా కూడా వర్క్ చేస్తారనే పాయింట్ గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇక్కడ ఇస్రో టర్మినాలజీ వచ్చింది కాబట్టి మనం ISRO Indian Space Research Organisation అంటాము. Nineteen sixty nine established. So మనకి ఆగస్టు ఫిఫ్టీన్ ప్రారంభించడం జరిగింది. దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ అంటే బెంగళూరు, కర్ణాటక అని చెప్పేసి గుర్తుంచుకోండి. At the same time ISRO founder ఎవరు అని మిమ్మల్ని ఎగ్జామ్లో అడిగితే సో విక్రమ్ సారాభాయ్ గారు అండి. సో విక్రమ్ సారాభాయ్ గారే. సో మనకి విక్రమ్ సారాభాయ్ గారు మొట్టమొదటి చైర్మన్ కూడా అతనే, ఇస్రో ఫౌండర్ కూడా అతనే. సో అదేవిధంగా ఈ యొక్క ఇస్రో ఎవరు ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుందంటే డిపార్ట్మెంట్ ఆఫ్ స్పేస్ కింద పనిచేస్తుందండి. Department of and the space అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద ఉంటుంది ఇది. సో దీని కింద ఇస్రో పనిచేస్తుందని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇస్రోకి అత్యధిక కాలం పన్నెండు సంవత్సరాలుగా చైర్మన్గా, అంటే అత్యధిక కాలం చైర్మన్గా పనిచేసిన వ్యక్తే సతీష్ ధావన్ గారండి. సో అతని పేరు మీదుగానే మనకి ఏదైతే మనకి తిరుపతి జిల్లా నెల్లూరులో షార్ అని చెప్పి షార్ట్ ఫామ్లో పిలుస్తామండి, శ్రీహరికోట రేంజ్, దానికి రెండు వేల రెండులో సతీష్ ధావన్ స్పేస్ సెంటర్గా పేరు మార్చడం జరిగింది. సో ఇవన్నీ ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోవాలండి. అంటే మనం ఇక్కడ ఇస్రో గురించి డిస్కస్ చేసుకున్నాం, at the same time SHAR అని చెప్పేసి షార్, సో మనకి షార్ అంటే షార్ అని చెప్పేసి అంటామండి, అంటే శ్రీహరికోట రేంజ్ అని చెప్పేసి అంటాం, శ్రీహరికోట రేంజ్ అని చెప్పేసి అంటాము. దీనికి రెండు వేల రెండులో సతీష్ ధావన్ స్పేస్ సెంటర్గా పేరు మార్చడం జరిగింది. యాక్చువల్గా షార్ని ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు అని మిమ్మల్ని ఎగ్జామ్లో అడిగారు అనుకోండి షార్ని. సో మనము షార్ ఈ యొక్క షార్ చూసినట్లయితే సో మనకి నైన్టీన్ సెవెంటీ వన్లో అండి. సో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో షార్ని ప్రారంభించడం జరిగింది. సో దానికి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ ఎప్పుడు పేరు మార్చారంటే రెండు వేల రెండవ సంవత్సరం ఆ టైంలో పేరు మార్చడం జరిగిందండి. సో మనకి రెండు వేల రెండులో పేరు మార్చడం జరిగింది, గుర్తుంచుకోండి. సో ఇందువల్ల మనకి షార్ తిరుపతి, అంతకుముందు నెల్లూరు జిల్లాలో ఉండేదండి, ఇప్పుడు తిరుపతి జిల్లాలో ఉంది. సో ఇప్పుడు మనం షార్ గురించి మాట్లాడుకున్నాం, ఇస్రో గురించి మాట్లాడుకున్నాం, హెచ్ఎస్ఎఫ్సి గురించి మాట్లాడుకున్నాం. సో ఇలా లింక్ చేసుకొని చదవాలి, రైట్. ఇది జనరల్గా science and technology point of వ్యూలో మనం చదువుకోవచ్చు అపాయింట్మెంట్స్లో. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో మన అశ్విని కుమార్, సో మనకి Ashwini Kumar so appointed as M D and C E O of the UCO Bank. So అంతకుముందు అశ్విని కుమార్ అనే వ్యక్తి ఈడీగా ఇండియన్ బ్యాంకు పనిచేసేవారు. సో ఇతన్ని ఏదైతే government of India three years కాలానికి కాను ఎండి అండ్ సిఇఓ అంటే managing director and chief executive ఆఫీసర్గా యూకో బ్యాంక్ నియమించడం జరిగింది. సో ఇంపార్టెంట్ నియామకాల్లో మనం చదువుకోవచ్చు. సో జనరల్గా మనం రీసెంట్గా చూసినట్లయితే ఏవైనా పబ్లిక్ సెక్టర్ బ్యాంక్, మన భారతదేశంలో మొత్తం ట్వెల్వ్ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ ఉంటాయి. సో వీటిలో భాగంగా ఎవరైతే ఎండీలు కానీ సీఈఓలు కానీ మారిపోతే ఖచ్చితంగా వాళ్ళ పేర్లు మనం చదువుకోవాలి. సో మ్యాచ్ the ఫాలోయింగ్లు అడగడానికి ఆస్కారం ఉంటుంది. ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే ఏదైతే కెనరా బ్యాంక్ ఉంటుందో ఆ కెనరా బ్యాంక్కి కె సత్యనారాయణ రాజు అనే వ్యక్తి ఎండీ సీఈఓగా రావడం జరిగింది. అదేవిధంగా మనకి ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ అని చెప్పేసి సో మనకి అజయ్ కుమార్ శ్రీవాస్తవ్ అనే వ్యక్తి రావడం జరిగింది. ఈసారి యూకో బ్యాంక్ అనేది వార్తల్లో రావడం జరిగింది. యూకో బ్యాంక్ హెడ్గా మనకి అశ్విని కుమార్ రావడం జరిగింది. సో ఇది మనం కరెంట్ అఫైర్స్లో ఉంది. సో యూకో బ్యాంక్ గురించి కనీసం ఒక రెండు పాయింట్లు మనం బ్యాక్గ్రౌండ్లో మనం చదువుకున్నట్లయితే యూకో అంటే ఫుల్ ఫామ్ మనం చదువుకోవాలి. యూకో అంటే యునైటెడ్ కమర్షియల్ బ్యాంక్ అని చెప్పేసి సో మనకి యునైటెడ్ కమర్షియల్ కమర్షియల్ సో మనకి యునైటెడ్ కమర్షియల్ బ్యాంక్ అని చెప్పేసి అంటాం. షార్ట్ ఫామ్లో యూకో అంటాం. దీని హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంటుందంటే కోల్కతా, వెస్ట్ బెంగాల్లో ఉంటుందనే పాయింట్ గుర్తుంచుకోవాలి. దీని ఫౌండర్ ఎవరు అంటే జీడి బిర్లా గారు అండి. యూకో బ్యాంక్ ఫౌండర్ ఎవరు అంటే జీడి బిర్లా గారు అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా దీని యొక్క ట్యాగ్ లైన్ ఒకటి ఉంటుందండి, హానర్స్ your trust అని చెప్పేసి, హానర్స్ your trust. So మనకి ట్రస్ట్ అని చెప్పేసి హానర్స్ your trust అనేది దీని ట్యాగ్ లైన్. సో ప్రతి బ్యాంక్ ఒక ట్యాగ్ లైన్ ఉంటుంది, ఆ ట్యాగ్ లైన్ మనం గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ మన హానర్స్ your trust అనేది యూకో బ్యాంక్ యొక్క ట్యాగ్ లైన్. ఇది యూకో బ్యాంకుకు సంబంధించింది. So UCO bank full form చూసాం, యూకో బ్యాంక్ హెడ్ క్వార్టర్ చూసాం, యూకో బ్యాంక్ ఫౌండర్ చూసాం, యూకో బ్యాంక్ ట్యాగ్ లైన్ చూసాం. దాంతోపాటుగా యూకో బ్యాంక్ ఎందుకు వచ్చిందో ఎండిఎస్ ఎవరున్నారో అశ్విని కుమార్ గారు వచ్చారు. అదేవిధంగా మనకి కెనరా బ్యాంక్ అని చెప్పేసి డిస్కస్ చేసాం. అదేవిధంగా ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ అని చెప్పేసి డిస్కస్ చేసాం. దీనికి వచ్చేసరికి కె సత్యనారాయణ రాజు, సో మనకి సత్యనారాయణ రాజు అనే వ్యక్తి రావడం జరిగింది. ఇతనికి వచ్చేసరికి అజయ్ కుమార్, సో మనకి అజయ్ కుమార్ శ్రీవాస్తవ్ అనే వ్యక్తి రావడం జరిగింది. సో ఎక్కువగా మన భారతదేశంలో ఉమెన్ ఏ బ్యాంకులో ఎక్కువగా పనిచేస్తున్నారంటే యూకో బ్యాంకులోనే పనిచేస్తున్నారు, గుర్తుంచుకోండి. సో మన భారతదేశంలో ఏ బ్యాంకులు అంటే ఏ పబ్లిక్ సెక్టార్ బ్యాంకుల్లో అంటే ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఏ బ్యాంకులు ఎక్కువగా మహిళా ఉద్యోగులు ఉన్నారు అంటే that is Indian Overseas Bank. Second హైయెస్ట్గా ఎక్కడ ఉన్నారు అంటే కెనరా బ్యాంక్, గుర్తుంచుకోండి. మహిళల సంగతి నేను చెప్తున్నానండి. మహిళల శాతం అంటే ఒక బ్యాంకులో వంద మంది ఎంప్లాయీస్ ఉంటే వాళ్ళలో ఎక్కువగా ఎక్కువగా ఏ బ్యాంకులో మహిళలు పనిచేస్తున్నారంటే ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకులోనే ఎక్కువగా పనిచేస్తున్నారు. ఆ తర్వాత కెనరా బ్యాంకులో చేస్తున్నారు, గుర్తుంచుకోండి. అదేవిధంగా I O B Indian Overseas Bank head quarter ఎక్కడ అని అడిగితే Chennai, Tamil Nadu. Canara bank head quarter ఎక్కడ అంటే బెంగళూరు, మనకి కర్ణాటక అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. This is all about so banking sector అండి. ఈ మూడు కూడా లింక్ చేసుకొని చదువుకోవాలి. ఇటీవల కాలంలో ఈ మూడు బ్యాంకులు ఎండి అండ్ సిఇఓలో మారిపోవడం జరిగింది. అదేవిధంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి డిప్యూటీ గవర్నర్ ఫోర్ మెంబర్స్ ఉంటారని మీకు తెలిసిందే. వాళ్ళల్లో మనకి మైకల్ డి పాత్రా అనే వ్యక్తి డిప్యూటీ గవర్నర్ యొక్క పదవీ కాలాన్ని రెండు వేల ఇరవై నాలుగు సో జనవరి వరకు పొడిగించారు. యాక్చువల్గా రెండు వేల ఇరవై మూడు జనవరితో ఆయన పదవీ కాలం అయిపోయింది, కానీ ఒక సంవత్సరం ఎక్స్టెన్షన్ చేశారనే పాయింట్ కూడా ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి, ఉపయోగపడుతుంది. ఈ నాలుగు పేర్లు కూడా మీరు లింక్ చేసి చదువుకోవాలి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే అహ్మద్ నగర్ ఇకపై అహల్యా నగర్గా పేరు మార్చారు అని చెప్పేసి మహారాష్ట్ర ప్రభుత్వం మరోసారి వార్తల్లోకి వచ్చిందండి. సో మహారాష్ట్ర ప్రభుత్వం సీఎం ఎవరైతే ఉన్నారో ఏకనాథ్ షిండే గారు కానివ్వండి, సో డిప్యూటీ సీఎం ఫడ్నవీస్ కానివ్వండి, సో వీళ్ళు నిన్న ఏదైతే మనకి రెండు వందల తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా, అంటే మే ముప్పై ఒకటి రెండు వందల తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా, ఎవరి జయంతి సందర్భంగా? అహల్యాబాయి సందర్భంగా అండి. సో ఈమె ఒకప్పుడు మంచి రాణిగా వెలుగొందారులండి. మీరు హిస్టరీలో కూడా చదువుకునే ఉంటారు ఈమె గురించి. అహల్యాబాయి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి కూడా ఉంటుందండి. సో మనకి మధ్యప్రదేశ్ భోపాల్లో, సో ఆ టైంలో మధ్యప్రదేశ్ ఆ ప్రాంతాన్ని మొత్తాన్ని ఒకప్పుడు ఈమె పరిపాలించిందనమాట. సో దీనికి సంబంధించి ఏదైతే మహారాష్ట్రలోని అహ్మద్ నగర్ జిల్లా పేరును ఇప్పటివరకు ఉండేదండి, అహ్మద్నగర్ జిల్లాగా ఉంటే దాని పేరు మార్చారు. ఏమని పేరు మార్చారు అంటే అహల్యాదేవి హోల్కర్ జిల్లాగా పేరు మార్చడం జరిగింది అని చెప్పేసి గుర్తుంచుకోండి. వీటితో పాటుగా మహారాష్ట్ర ప్రభుత్వం అంటే రెండు వేల ఇరవై ఒకటి అంటే ఆ ఆ ఇయర్లో కూడా అంతకుముందు ప్రీవియస్లో ఔరంగాబాద్ పేరును ఛత్రపతి సంభాజీ నగర్గా పేరు మార్చింది. At the same time Osmanabad పేరును ధారా శివ్గా పేరు మార్చింది. సో ఈ చాలా ఎగ్జామ్లో కూడా ఈ పాయింట్ ఎక్కడ అడిగిన సందర్భాలు ఉన్నాయండి. సో గ్రూప్ ఫోర్ ఎగ్జామ్లో and Andhra Pradesh public service commission వారు సో లాస్ట్ ఇయర్ కండక్ట్ చేసినటువంటి group four exam preliminary point of వ్యూలో ఇది అడగడం జరిగిందండి. ఔరంగాబాద్ పేరును ఏ విధంగా పేరు మార్చింది మహారాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో అని చెప్పేసి అడగడం జరిగింది. ఛత్రపతి సంభాజీ నగర్గా పేరు మార్చడం జరిగింది. అదేవిధంగా ఉస్మానాబాద్ని అయితే మాత్రము ధారాశివ్గా పేరు మార్చడం జరిగింది. సో ఇప్పుడు ఎందుకు వార్తల్లోకి వచ్చింది? అహ్మద్ నగర్ను అహల్యాదేవి హోల్కర్గా పేరు మార్చడం జరిగింది. వీటితో పాటుగా ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే మోపా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని మహోర్ మనోహర్ పారికర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా పేరు మార్చడం జరిగింది. అదేవిధంగా కిబూతు మిలిటరీ స్టేషన్ అండి, కిలిబిత్ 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 అనొచ్చు లేదా కిబూతు అనొచ్చు అండి. సో మనకి కిబీతు మిలిటరీ స్టేషన్ని సో బిపిన్ రావత్ మిలిటరీ స్టేషన్గా అరుణాచల్ ప్రదేశ్లో పేరు మార్చడం జరిగిందని చెప్పేసి మనం చదువుకోవడం జరిగింది. అదేవిధంగా నేవీ ముంబైని డివై పాటిల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా పేరు మార్చడం జరిగిందని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో అదేవిధంగా మనకి రాజ్పథ్ని కర్తవ్య పథ్గా పేరు మార్చడం జరిగిందని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. అదేవిధంగా మన భారతదేశంలో ఉన్నటువంటి మొఘల్ గార్డెన్ అమృత్ గార్డెన్గా ఢిల్లీలో పేరు మార్చడం జరిగిందని చెప్పి డిస్కస్ చేసుకున్నాం. ఇవన్నీ కూడా మనం ప్రీవియస్లో డిస్కస్ చేసుకుని ఒకసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేశాను అంతే. సో ఒకసారి మీరు నోట్స్ చెక్ చేసుకొని ఇక్కడ ఏదైతే ఉంటుందో ఇక్కడ నాలుగు పేర్లు కూడా అక్కడ యాడ్ చేసుకోండి అంటే సరిపోతుంది. సో ఇవి కొన్ని చూసినట్లయితే మనకి చర్చి గేట్ అండి. సో మనకి ముంబైలో చర్చి గేట్ అని ఒక రైల్వే స్టేషన్ ఉంటుంది, దాన్ని సిడి దేశ్ముఖ్ రైల్వే స్టేషన్గా పేరు మార్చారని చెప్పేసి మనం డిస్కస్ చేసుకున్నాం. ఎవరు ఈ సిడి దేశ్ముఖ్ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత మొట్టమొదటి ఆర్బీఐ గవర్నర్గా పనిచేసిన వ్యక్తి. సో ముంబై సంబంధించిన వ్యక్తి అండి. అందువల్ల చర్చి గేట్ పేరుని సిడి దేశ్ముఖ్గా పేరు మార్చడం జరిగింది. అదేవిధంగా హబీబ్గంజ్ రైల్వే స్టేషన్ అని చెప్పేసి మనకి మధ్యప్రదేశ్ భోపాల్లో ఉంటుందండి. దీన్ని రాణి కమ్ కమలాపాటి రైల్వే స్టేషన్గా పేరు మార్చామని చెప్పి డిస్కస్ చేసాం. అదేవిధంగా సర్క్యులర్ రోడ్ అని చెప్పేసి ఒక చౌక్ ఉంటుందండి. సో మనకి దాన్ని అటల్ చౌక్ జీ అని చెప్పేసి జమ్మూ కాశ్మీర్లో పేరు మార్చడం జరిగింది. నావీ ముంబైని డివై పాటిల్ గాను, బాబర్ రోడ్ని ఫిఫ్త్ ఆగస్ట్ మార్గ్ గాను ఢిల్లీలో, సో మనకి బాబర్ రోడ్ ఉంటుంది, దాన్ని ఫిఫ్త్ ఆగస్ట్ మార్గ్ అని పేరు మార్చడం జరిగింది. సో అదేవిధంగా మొఘల్ గార్డెన్ అమృత్ గార్డెన్గా పేరు మార్చడం జరిగిందని చెప్పేసి మనం డిస్కస్ చేసామండి. ఇవన్నీ కూడా మనకి రీనేమ్ చేంజెస్ అని మనం ఖచ్చితంగా చదువుకోవాలి. సో మన ఆంధ్రప్రదేశ్ విషయాన్ని చూసుకున్నట్లయితే రీసెంట్గా విశాఖపట్నంలో వ్యూ పాయింట్ని వైఎస్ఆర్ వ్యూ పాయింట్గా పేరు మార్చడం జరిగింది. అదేవిధంగా విజయవాడ డాక్టర్ మన ఏదైతే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఉంటుందో దానికి డాక్టర్ వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీగా పేరు మార్చడం జరిగిందనే పాయింట్ కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలండి. సో అదేవిధంగా ఏదైతే విశాఖపట్నం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంటుందో దాన్ని భోగాపురానికి షిఫ్ట్ చేశారు, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి కూడా మనం ఖచ్చితంగా ఇక్కడ గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సి రాఘవాచారి ప్రెస్ అకాడమీని సి రాఘవాచారి మీడియా అకాడమీగా మార్చారని చెప్పేసి ఇలా పేరు చేంజ్ చేశారని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో చేసుకున్నాం. ఇవి కూడా మీకు ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోవాలి. సో ఇలా ఏమైనా ఏదైనా ఒక దానికి పేరు చేంజ్ చేస్తే ఏ విధంగా చేంజ్ చేశారో సో మన ఆంధ్రప్రదేశ్ అండ్ మనకి సెంట్రల్ రెండు లింక్ చేసుకొని చదువుకోండి. డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్లో మార్చిన ఖచ్చితంగా మనం చదువుకోవాల్సింది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే జీడిపిలో ఏడు పాయింట్ రెండు శాతము అని చెప్పేసి ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రపంచంలోని అత్యంత వేగవంతంగా వృద్ధి నమోదు చేస్తున్న వర్ధమాన దేశంగా సో మన భారతదేశం నిలిచిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. అదేవిధంగా మన ఆర్థిక వ్యవస్థ ప్రజెంట్ ఇప్పుడు త్రీ పాయింట్ త్రీ లక్షల కోట్లు అంటే three trillion three point three ట్రిలియన్గా ఉంది. దాన్ని రెండు వేల ఇరవై ఐదు గల ఫైవ్ ట్రిలియన్ ఎకానమీ చేయడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సంకల్పించింది. సో అది సంకల్పం అవుతుంది, అది అచీవ్ అవుతుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు జీడిపి గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అని చెప్పేసి అంటామండి. ఇది వచ్చేసరికి సెవెన్ పాయింట్ టూగా వృద్ధి చెందిందని చెప్పేసి మనకి ఎన్ఎస్ఓ నేషనల్ స్టాటిస్టిక్స్ ఆఫీస్ వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో జనరల్గా మీరు ఇక్కడ చూసినట్లయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో వృద్ధి తీరండి అంటే April June, July to September, October to December, January to February అంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి ఎంత వృద్ధి రేటు సాధిస్తుందో క్యాలిక్యులేట్ చేస్తారు. ఓవరాల్గా ఇయర్ మొత్తం మళ్ళీ క్యాలిక్యులేట్ చేస్తారు. సో మనము కష్టంగా అడగాలండి, ఎందుకైనా మంచిది ఇవన్నీ గుర్తుంచుకోండి అండి. వృద్ధి రేటుతో సహా ప్రతిదీ గుర్తుంచుకోండి. ఎక్కువగా మనకి ఏప్రిల్ జూన్లో అయింది పదమూడు పాయింట్ ఒకటి, సో జూలై సెప్టెంబర్లో అలా ఆరు పాయింట్ రెండు, నాలుగు పాయింట్ ఐదు, ఆరు పాయింట్ ఒకటి ఇలా మొత్తం గుర్తుంచుకోవాలి. వీటితో పాటుగా అసలు మొత్తం ఫినాన్షియల్ ఇయర్ మొత్తం చూసినట్లయితే సెవెన్ పాయింట్ టూ అనే పాయింట్ గుర్తుంచుకోవాలి. ఈజీగా అడగాలి అంటే ఎంత గ్రోత్ రేట్ నమోదైంది అంటే సెవెన్ పాయింట్ టూ అందరూ పెడతారండి. బట్ పర్టికులర్గా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో సో మనకి జూలై జూ ఏప్రిల్ నుంచి సో మనకి జూన్ మధ్యకాలంలో ఎంత వృద్ధి రేటు సాధించింది అంటే మాత్రం almost ninety percent of the students పెట్టలేరు. సో అందువల్ల ఇవి మొత్తం మనం చదువుకోవాలి, వాటితో పాటుగా ఓవరాల్గా చదువుకోవాలి. సో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి ప్రిడిక్షన్స్ కొన్ని ఉంటాయండి. సో అంటే నమూరా వాళ్ళు ఎంత చెప్పారు, ఆర్బీఐ వాళ్ళు ఎంత చెప్పారు, వరల్డ్ బ్యాంక్ ఎంత చెప్పింది, ఐఎంఎఫ్ ఎంత చెప్పింది, అవి కూడా అది ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రిడిక్షన్ అనమాట. అవి కూడా మీరు నోట్స్ తయారు చేసుకోండి అని చెప్పానండి. సో అవి కూడా ఆల్రెడీ మీ దగ్గర ఉన్నాయి. అవి ఇవి ఎంత ఉన్నాయని చెప్పేసి ఈ ఫిగర్స్ గుర్తుంచుకొని సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఐదు కోట్ల మందికి ఆయుష్మాన్ భారత్ చికిత్స అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. మీ అందరికీ తెలిసిందే, ఆయుష్మాన్ భారత్ కింద ఫైవ్ ల్యాక్స్ రూపీస్ పర్ ఫ్యామిలీకి హెల్త్ ఇన్సూరెన్స్ కవర్ చేయడం జరుగుతుంది. అట్లా దగ్గర దగ్గరగా ఐదు కోట్ల మందికి ఇచ్చాము. దాంట్లో భాగంగానే మేము సో మనకి అరవై ఒక్క వేల ఐదు వందల ఒక కోట్లు ఖర్చు పెట్టాము అని చెప్పేసి మనకి national health mission national health mission so వీళ్ళు ఆయుష్మాన్ భారత్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ గుర్తుంచుకోండి, ఎవరికైతే ఎనిమిది లక్షల ఆదాయం తక్కువ ఉంటుందో, సో ఎనిమిది లక్షల ఆదాయం తక్కువ ఉంటుందో అలాంటి వ్యక్తులందరూ కూడా ఆయుష్మాన్ భారత్ కిందకే వస్తారు. సో మన అదే మన ఆంధ్రప్రదేశ్లో దాన్ని ఆరోగ్యశ్రీ అని చెప్పేసి పేరు మార్చుకొని మనకి five lakhs rupees five lakhs అనేది హెల్త్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో ఇప్పటివరకు మేము అరవై ఒక్క వేల ఐదు వందల కోట్లకి మేము ఉచితంగా అందించాము అని చెప్పేసి మనకి నేషనల్ హెల్త్ మిషన్ వారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రీసెంట్గా మనం వరల్డ్ బ్యాంక్ నుంచి వన్ బిలియన్ డాలర్స్ని అప్పు తెచ్చుకున్నామండి. సో దాంట్లో భాగంగా ఒక ఫైవ్ హండ్రెడ్ మిలియన్ వచ్చేసరికి ఏమో అభిమ్కి కేటాయించాం, ఆయుష్మాన్ భారత్కి కేటాయించాం. మరొక ఫైవ్ హండ్రెడ్ మిలియన్ వచ్చేసరికి ఏమో సెవెన్ స్టేట్స్కి ప్రైమరీ హెల్త్ సెక్టార్ని డెవలప్మెంట్ చేసుకోండి అని చెప్పేసి ఏడు స్టేట్స్కి గవర్నమెంట్ ఇవ్వడం జరిగిందనే పాయింట్ ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి. అదేవిధంగా అభీమ్ అని చెప్పేసి మనకు ఒక హెల్త్ డిజిటల్ కార్డు ఇస్తారండి. దాంట్లో మొత్తం ఫోర్టీన్ డిజిట్స్ ఉంటాయని చెప్పేసి కూడా మీరు గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే అత్యంత విలువైన భారత బ్రాండ్గా టీసీఎస్ అని చెప్పేసి చెప్తున్నారండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఇంటర్ బ్రాండ్ అని చెప్పేసి ఇది ఒక కంపెనీ అండి. ఇవి యాభై అంటే మన భారతదేశంలో టాప్ కంపెనీస్ ఏంటి అని చెప్పేసి ఈ ఇంటర్ బ్రాండ్ వాళ్ళు ఒక రిపోర్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఆ రిపోర్ట్లో భాగంగా టీసీఎస్ టాటా కన్సల్టెన్సీ సర్వీస్ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉందని, సెకండ్ ప్లేస్లో రిలయన్స్ ఉందని, సో థర్డ్ ప్లేస్లో ఇన్ఫోసిస్ ఉందని, ఫోర్త్ ప్లేస్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉందని చెప్పి చెప్తున్నారు. ఈ టాప్ ఫోర్ గుర్తుంచుకొని సరిపోతుంది, మొత్తం టెన్ అవసరం లేదు, టాప్ ఫైవ్ గుర్తుంచుకొని సరిపోతుంది. దీని ప్రకారం మన భారతదేశంలోనే, నేను గుర్తుంచుకోండి ప్రపంచంలో కాదు, మన భారతదేశంలోనే టాప్ కంట్రీస్ ఇవని చెప్పేసి ఇంటర్ బ్రాండ్ వాళ్ళు చెప్తా ఉన్నారు. పాయింట్ గుర్తుంచుకొని సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Sachin Tendulkar now the smile ambassador for the Maharashtra government. So Maharashtra government ఎవరైతే ఉన్నారో మహారాష్ట్ర గవర్నమెంట్తో సచిన్ టెండూల్కర్ గారు ఎంఓయూ కుదుర్చుకున్నారండి స్మైల్ స్మైల్ అంబాసిడర్గా. సో మనకి స్మైల్ అంటే నోటికి సంబంధించి ఏవైతే ఓవరాల్గా అంటే దంతాలకు సంబంధించి కానివ్వండి, సో ప చిగుళ్ళకు సంబంధించి ఇలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ప్రజల్లో అవేర్నెస్ కల్పించడంలో భాగంగా సో సచిన్ టెండూల్కర్ గారిని మహారాష్ట్ర ప్రభుత్వం రోప్ చేసింది, అంటే బ్రాండ్ అంబాసిడర్గా నియమించుకుంది. ఇది వెరీ రీసెంట్గా మనం చూసినట్లయితే త్రిపురకి టూరిజం బ్రాండ్ అంబాసిడర్గా గంగూలీ గారిని నియమించడం జరిగిందండి. అదేవిధంగా బంధన్ బ్యాంక్కి గంగూలీ గారిని నియమించడం జరిగింది. సో ఇలా బ్రాండ్ అంబాసిడర్లు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా బ్రాండ్ అంబాసిడర్ గురించి మనం ఖచ్చితంగా చదువుకోవాలి. ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేసినవేనండి. సేవలాన్ అని చెప్పేసి హ్యాండ్ అని చెప్పేసి రీసెంట్గా ఆ సేవలానికి బ్రాండ్ అంబాసిడర్ కూడా సచిన్ టెండూల్కర్ గారే ఉన్నారు. అదేవిధంగా యూనిసెఫ్కి ఇరవయో సంవత్సరంగా బ్రాండ్ అంబాసిడర్గా సచిన్ టెండూల్కర్ గారే ఉన్నారు. సో ఆ రెండు పాయింట్లు. సో ఈరోజు మనకి స్మైల్ అంబాసిడర్ అని చెప్పేసి నోటికి సంబంధించిన అంటే పళ్ళకు సంబంధించిన చిగుళ్ళకు సంబంధించిన సో ఇలాంటివి అవేర్నెస్ కార్యక్రమాలు తీసుకురావడం కోసము మహారాష్ట్ర గవర్నమెంట్తో మన సచిన్ టెండూల్కర్ గారు ఎంఓయూ కుదుర్చుకోవడం జరిగిందనే పాయింట్ గుర్తుంచుకోండి. అదేవిధంగా మహేంద్ర సింగ్ ధోని గారు నేవీ కానివ్వండి, గరుడ ఏరోస్పేస్కి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారని, రాణా గారు కన్ఫర్మ్ టికెట్కి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో అదేవిధంగా ఇలాంటివైనా బ్రాండ్ అంబాసిడర్ ఉంటే మనం ఖచ్చితంగా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలి. ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియో డిస్కస్ చేసుకోవడం జరిగిందండి అంబాసిడర్స్ ఎవరు అని చెప్పేసి. సో దానికి ఇది కూడా లింక్ చేసుకొని చదువుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము.
Question for you, ఈ ప్రశ్న మీకోసమే. సో మనకి సెల్ ఫోన్ల చోరీకి అడ్డుకట్టు వేయటమే లక్ష్యంగా కేంద్ర టెలికమ్యూనికేషన్ మంత్రిత్వ శాఖ ప్రారంభించిన పోర్టల్ ఏది అని చెప్పేసి అడుగుతున్నారు. దానికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సంచార్. సో మనకి సంచార్ సాధి అని చెప్పేసి అంటాము. ఈ సంచార్ సాధియే సో ఈ యొక్క ఒక ప్లాట్ఫామ్ తీసుకురావడం జరిగింది, ఒక పోర్టల్. ఈ పోర్టల్లో మనకి ఫోన్ పోయినా సో బ్లాక్ చేసుకునే సదుపాయాన్ని కల్పించారు మినిస్ట్రీ వాళ్ళు. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూసి ప్రతిరోజు నోట్స్ తయారు చేసుకున్నాను. సో మీకంటూ ఒక నోట్స్ ఉండాలి, ఆ నోట్స్ మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎక్కువ మార్కులు తీసుకురావడానికి మీకు దోహదపడుతుంది. So thank you, all the best.